అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ కరీమ్ అమ్మా బఅద్. అఊదు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. వఅన్ తసూము ఖైరుల్ లకుమ్ ఇన్ కుంతుమ్ తఅలమూన్. రబ్బి ఇష్రహ్ లీ సద్రి వయస్సిర్ లీ అమ్రి వహ్లుల్ ఉక్దతం మిన్ లిసాని యఫ్ఖహు ఖౌలి. రబ్బి జిద్ని ఇల్మా. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ యొక్క శుభనామంతో ప్రారంభిస్తున్నాను. నా ధార్మిక సోదర సోదరీమణులారా, రండి రమదాన్ మరియు ఉపవాసాల ఆదేశాల గురించి తెలుసుకుందాం అని ఈ కార్యక్రమంలో ఇది ఐదవ భాగం. ఈరోజు మనం ఉపవాసాల యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. మునుపటి వీడియోలో మనం ఉపవాసాల యొక్క ప్రాముఖ్యత గురించి కొన్ని విషయాలపై చర్చించడం జరిగింది. అదే అంశానికి కొనసాగింపుగా ఈ భాగంలో కూడా మనం మరిన్ని విషయాలను తెలుసుకుందాం. ఉపవాసికి ఉపవాసం వల్ల లెక్కలేనంత పుణ్యం లభిస్తుంది. అబూ హురేరా రదియల్లాహు వారు ఉల్లేఖిస్తున్నారు, సహీ ముస్లిం హదీస్ గ్రంథంలో ఈ యొక్క హదీస్ నకలు చేయబడింది. ఈ హదీస్ హదీసే ఖుద్సీ. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, అల్లాహ్ రబ్బుల్ ఆలమీన్ ఇలా తెలియజేస్తున్నారు, మనిషి చేసే సత్కార్యాలన్నీ అతని కొరకే పరిమితం, ఒక ఉపవాసం తప్ప. అది నా కొరకు, నేను స్వయంగా ప్రతిఫలం ఇస్తాను అని అల్లాహ్ రబ్బుల్ ఆలమీన్ అంటున్నారు. ఉపవాసం యొక్క ప్రతిఫలం స్వయంగా అల్లాహ్ రబ్బుల్ ఆలమీన్ ఇస్తాను అనే విషయం ఇక్కడ మనకు తెలుస్తుంది. మరి అల్లాహ్ రబ్బుల్ ఆలమీన్ స్వయంగా తాను ప్రతిఫలం ఇస్తున్నాడు అంటే ఆ ప్రతిఫలం లెక్కలేనంత ప్రతిఫలము పుణ్యం మనకు లభిస్తుంది అనే విషయం కూడా మనకు అర్థమవుతుంది. మరి అదేవిధంగా నా ధార్మిక సోదరులారా, సోదరిమణులారా, దానికి సరిసమానమైన ఆచరణ మరొకటి లేదు. ఈ హదీస్ను అబూ ఉమామా రదియల్లాహు వారు ఉల్లేఖిస్తున్నారు. ముస్నద్ అహ్మద్లో యొక్క హదీస్ వస్తుంది. అబూ ఉమామా రదియల్లాహు వారు ఇలా అంటున్నారు, నేను ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారితో ప్రశ్నించాను, ప్రవక్త, నాకు ఏదైనా ఆచరణ ఆజ్ఞాపించండి, నేను చెడు నుండి దూరం అవ్వుటకు. అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఖాల అలైక బిస్సౌమి ఫఇన్నహు లా మిస్ల లహు. ఉపవాసం పాటించు, ఎందుకంటే దాని వంటి ఆచరణ మరొకటి లేదు అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. అంటే ఉపవాసానికి సరిసమానమైన ఆచరణ మరొకటి లేదు అనే విషయం ఇక్కడ బోధపడుతుంది. మరి అదేవిధంగా నా మిత్రులారా, ఉపవాసం ద్వారా మన పాపాలు మన్నించబడతాయి. బుఖారీ మరియు ముస్లిం హదీస్ గ్రంథాలలో ఈ యొక్క హదీస్ ఉంది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, మన్ సామ రమదాన ఈమానం వ ఇహ్తిసాబన్ గుఫిర లహు మా తఖద్దమ మిన్ దంబిహి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, ఏ వ్యక్తి అయితే విశ్వాసముతో మరియు పుణ్య పుణ్యాలను పొందే ఉద్దేశంతో రంజాన్ యొక్క ఉపవాసాలు ఉంటాడో అతని గతించిన పాపాలు క్షమించబడతాయనే విషయాన్ని ఇక్కడ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు బోధించారు. ఉపవాసం వల్ల మన గతించిన పాపాలు మన్నించబడతాయి. షరత్ ఏమిటి? మన విశ్వాసముతో మరియు పుణ్యాన్ని పొందే ఉద్దేశంతో, రియాకారి ఉండకూడదు, కేవలం అల్లాహతో పుణ్యాన్ని పొందే ఉద్దేశం మాత్రమే కలిగి ఉండే ఉపవాసం ఉంటే మన యొక్క పాపాలు క్షమించబడతాయనే విషయం ఇక్కడ బోధించడం జరిగింది. మరి అదేవిధంగా నా సోదరులారా, సోదరిమణులారా, ఉపవాసం నరకం నుంచి కాపాడే డాలు అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు. ప్రవక్త వారు అంటున్నారు, ఉపవాసం డాలు వంటిది, దీని ద్వారా దాసుడు నరకం నుంచి తనను తాను రక్షించుకుంటాడు. తబరానీ హదీస్ గ్రంథంలో యొక్క హదీస్ ఉంది. మరి అదేవిధంగా ఉపవాసి ఉపవాస స్థితిలో గనక దువా చేస్తే దువా అన్నది రద్దు చేయబడదు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, దావతుల్ దావతు సాయిమి లా తురద్దు, ఉపవాసి దువా రద్దు చేయబడదు అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు బోధిస్తున్నారు. కనుక ఉపవాస స్థితిలో మనం దువా చేస్తే ఆ దువా స్వీకరించబడుతుంది. మరి చూడండి, ఉపవాసం యొక్క ప్రాముఖ్యత చూడండి. ఉపవాసం ఉండి ఉపవాస స్థితిలో దువా చేస్తే ఆ దువా అల్లాహ్ వద్ద స్వీకరించబడుతుంది. అల్లాహ్ ఆ యొక్క దువాకు విలువ ఇస్తాడు, ఆ దువా రద్దు చేయబడదు అనే విషయం మనకు ఈ హదీస్ ద్వారా బోధపడుతుంది. మరి అదేవిధంగా నా మిత్రులారా, నరకం నుంచి దూరం చేస్తుంది ఉపవాసం. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, సహీ ముస్లిం హదీస్ గ్రంథంలో యొక్క హదీస్ ఉంది, ఏ వ్యక్తి అయితే అల్లాహ్ మార్గంలో ఉపవాసం ఉంటాడో అతని ఆ పనికి బదులు అల్లాహ్ అతని ముఖాన్ని నరకం నుంచి డెబ్బై సంవత్సరాల ప్రయాణం అంత దూరం చేస్తాడు అనే విషయానికి విషయాన్ని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. అంటే నరకం నుంచి దూరం చేయబడతాం మనం ఏ వ్యక్తి అయితే ఉపవాసం ఉంటాడో. మరి అదే విధంగా మరో హదీస్ వస్తుంది, మరి మరొక హదీస్లో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, ఏ వ్యక్తి అయితే అల్లాహ్ ప్రసన్నత పొందే ఉద్దేశముతో ఉపవాసం ఉంటాడో అదే స్థితిలో చనిపోతే స్వర్గంలో ప్రవేశిస్తాడు అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. ఇక్కడ చూడండి, అల్లాహ్ ప్రసన్నత పొందే ఉద్దేశంతో ఉపవాసం ఉంటే అదే స్థితిలో చనిపోతే స్వర్గం లభిస్తుంది. కనుక నా మిత్రులారా, సోదరులారా, సోదరిమణులారా, ఉపవాసం కేవలం అల్లాహ్ యొక్క ప్రసన్నత, అల్లాహ్ యొక్క మన్నత, అల్లాహ్ను సంతోషపెట్టే ఉద్దేశంతోనే చేయాలి. కానీ ఉపవాసం వేరే ఇతర ప్రాపంచిక ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని చేయడం వల్ల మనకు ఆ ఉపవాసం వల్ల ఎటువంటి లాభము ఉండదు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మరి అదేవిధంగా ఉప ఇఫ్తార్ సమయంలో కూడా అల్లాహ్ ప్రజలకు నరకం నుండి విముక్తి వసుకుతాడు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, లిల్లాహి అజ్జ వజల్ల ఇంద కుల్లి ఫిత్రిన్ ఉతకాహు.
If అల్లాహ్ ప్రతి ఇఫ్తార్ సమయంలో ఎంతో మందిని నరకం నుంచి విముక్తి చేస్తాడు అనే విషయాన్ని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేసి ఉన్నారు. కనుక అల్లాహ్ రబ్బుల్ ఆలమీన్ మనందరికి కూడా ఈ ఉపవాసాల యొక్క ప్రాముఖ్యతను దృష్టిలో పెట్టుకుని రానున్న రంజాన్ యొక్క ఉపవాసాలను ఎంతో భక్తి శ్రద్ధలతో, ఎంతో ఉత్సాహంతో, ఎంతో పూర్తి సంకల్పంతో, చిత్తశుద్ధితో మనం ఉపవాసాలను పాటించే సద్బుద్ధిని అల్లా మనందరికీ కలుగజేయుగాక. మరి ఆ మంచి ఆరోగ్యాన్ని అల్లా మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్. వా ఆఖిరు దఅవానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.